శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అలాగే ఈ కన్యా రాశి వారు ఈ మాసం ఒక చిన్న విషయాన్ని గనక తెలుసుకుంటే మిమ్మల్ని ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, వ్యవహారపరంగా కానీ, చేసేటువంటి వృత్తిలో కానీ ఎక్కడా కూడా ఎవ్వరూ ఆపలేనటువంటి ఉచ్చ స్థితికి వెళ్ళగలుగుతారు. అదేంటనేటువంటి విషయం గురించి కూడా తెలుసుకుందాం. అలాగే ఇవన్నీ తెలుసుకోబోయే ముందు కన్యారాశి అని ఎవరిని అంటాం అంటే మనం ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ఆరింట శని అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. అష్టమంలో గురు రాహువుల యొక్క సంచారం కొన్ని విషయాల్లో కొంత ఇబ్బంది పెడుతుంది. దానికి సంబంధించిన పరిహారాలు ఏంటనేది తెలుసుకుందాం. ఇక్కడ రవి కర్కాటకంలో, కుజ బుధ శుక్రులు సింహరాశిలో సంచరిస్తున్నారు. ద్వితీయార్థంలో రవి కుజ శుక్రులు వారి వారి స్థానాలని మార్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతుల్ని బట్టి కనుక చూసేటట్లయితే కన్యారాశి వారికి ద్వితీయంలో కేతు ఉన్నప్పటికీ ఆర్థికపరమైన అంశాల్లో ఎదురులేదు, తిరుగులేని శక్తిగా తయారవుతారు. మీరు ఆర్థికంగా ఏదనుకుంటే అది జరిగేటువంటి గ్రహగతులు మీకు నడుస్తున్నాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీదే పై చేయి అవుతుంది, అజాత శత్రువు అవుతారు. అలాగే గతంలో చేసినటువంటి రుణాలని తీర్చేయగలుగుతారు. కొత్తగా మీ మీ ప్రాజెక్ట్స్ కోసమో, మీ వ్యాపార అభివృద్ధి కోసమో, లేదా నూతన గృహ నిర్మాణం కోసమో రుణాలు చేయగలుగుతారు. అవి సునాయాసంగా మీకు లభించడం కూడా జరుగుతుంది. ఆరింట ఉన్నటువంటి శని ప్రతి రంగంలోనూ మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నాడు. మీకు కుటుంబంలో మంచి విలువ పెరుగుతుంది. మీ మాటకి తిరుగులేనటువంటి పరిస్థితి వస్తుంది. బంధుమిత్రుల్లో మీదే పైచేయి అవుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఇక అష్టమ స్థానంలో ఉన్న గురు రాహువుల యొక్క సంచార రీత్యా ఆర్థికంగా బాగున్నప్పటికీ అన్నీ బాగున్నా ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతుంది. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. ఏ పని చేయాలన్నా ఏది చేస్తే ఏమవుతుందో అనేటువంటి ఒక రకమైనటువంటి భయం మిమ్మల్ని వెంటబడుతుంది. ఇటువంటి స్థితి ఏర్పడుతుంది కనుక మీరు ఈ మాసం తప్పనిసరిగా గురు రాహు కేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అలాగే మరి ముఖ్యంగా కుజ బుధులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను కూడా ఈ మాసం మీరు జరిపించుకోవాలి. అయితే మీరు గనక ఇవి చేసుకోలేని పక్షంలో మీకు ఒక చిన్న పరిహారాన్ని చూపిస్తాను. ఆ సూచించినటువంటి పరిహారాన్ని మీరు ఇంట్లో చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. వాటిల్లో ముఖ్యంగా ఈ కన్యా రాశి వారు స్త్రీలైనా పురుషులైనా ఇంట్లో ఒక కృష్ణుడి విగ్రహాన్ని నుంచి చక్కగా తులసిమాల సమర్పించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ కృష్ణ నామస్మరణ చెయ్యండి. ఇది చేస్తే మీకు చక్కటి ఆత్మవిశ్వాసం కలుగుతుంది, చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. మీకు తెలియకుండానే మీ జీవితంలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మీ జీవితమే అద్భుతంగా మారుతుంది. తప్పనిసరిగా కన్యారాశి వాళ్ళకి ఇది ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కన్యారాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరింత ముఖ్యమైన, మరింత అభివృద్ధిదాయకమైన, చక్కటి ఆర్థికంగా కుటుంబం అంతా అద్భుతమైన స్థితికి వెళ్ళేటువంటి పరిహారం ఒకటి ఉంది. అదేంటంటే, ఇంట్లో తూర్పు గోడకి దగ్గరగా చిన్న కుండీలో తులసి మొక్కని ఉంచి అష్టదళ పద్మం ముగ్గేసి ప్రతిరోజు దీపారాధన చేసి తులసిని అర్చించండి. అంటే తులసి మాతని పూజించండి. ఇది కన్యారాశి స్త్రీలు చేసేటట్లయితే వాళ్ళ ఆరోగ్యం విషయంలో చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. ఐశ్వర్యపరంగా కూడా మంచి ఐశ్వర్యం కలుగుతుంది, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడాలంటే కన్యారాశి వారు తులసి మాతని పూజించాలి. ఇది మీరు చేసుకోదగినటువంటి చక్కటి శుభ ఫలితం. అయితే ఇక్కడ సహజంగానే ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. కాకపోతే ఆ తులసి మొక్కని ఎలా పెట్టాము అనే దాని మీదే మీ యొక్క ఆర్థిక అభివృద్ధి, మీ యొక్క ఐశ్వర్యం, మీ ఆరోగ్యం అన్నీ ఆధారపడి ఉంటాయి. సాధారణంగా సహజంగా చేసేది ఏంటంటే తులసిని కుండీలో పెట్టి ఈశాన్యం మూల పెడతారు. అవి పెద్ద పెద్ద కుండీలు అనుకోండి, ఈశాన్యం బరువై అనవసరమైనటువంటి ఖర్చులు వచ్చి మీద పడతాయి. కనుక ఈ తులసి విషయంలో కన్యారాశి వారికి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే, కన్యారాశి వారు పూజించవలసింది శ్రీకృష్ణుణ్ణి, తులసి మాతని పూజించాలి. అప్పుడే వాళ్ళకి మంచి ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి, చక్కటి వ్యవహార జయం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ పూజించే విధానంలో ఈ తులసి కోటని పూర్తి ఈశాన్యంలో కాకుండా తూర్పు గోడకి ఆనించకుండా కొంచెం ఖాళీ వదిలిపెట్టి చిన్న కుండీలో ఉంచి పూజించండి.
పూర్తిగా ఈశాన్యంలో పొరపాటున పూచిక పుల్ల కూడా పెట్టకూడదు. తూర్పుకి పెట్టచ్చు, లేదా తూర్పు ఆగ్నేయంగా అయినా పెట్టచ్చు, ఏం తప్పులేదు. తూర్పు ఆగ్నేయంగా పెట్టి పూజించినా మంచి శుభ ఫలితాలు వస్తాయి, తూర్పు వైపు పెట్టినా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కానీ ఈశాన్యం మూలకి మాత్రం పెట్టవద్దు. ఈ ఒక్క జాగ్రత్త పాటిస్తే కన్యారాశి వాళ్ళకి తిరుగులేదు. కనుక వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ పరిహారాన్ని చెప్పడం జరుగుతుంది. అధిక భాగం గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. ప్రధానమైనటువంటి శనీశ్వరుడు మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు కనుక ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇకపోతే ఈ రాశ్యధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో సంచరించటం, కుజ రవులతో కలిసి సంచరించటం, వీటి వల్ల కొన్ని అనారోగ్య సూచనలు కూడా కొంతమంది కన్యారాశి వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అవేంటంటే జీర్ణ సంబంధమైన సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, చర్మ సంబంధమైన ఎలర్జీలు, శ్వాస సంబంధమైన ఎలర్జీలు అంటే జలుబు చేయటం, లంగ్స్లో ఇన్ఫెక్షన్ రావటం, ఇటువంటివి ఎక్కువగా వీళ్ళకి ఏర్పడబోతున్నాయి. అది కూడా కన్యారాశి వారు ఎవరైతే 30-35 సంవత్సరాలు దాటుంటాయో వాళ్ళకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ గురు రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అలాగే నేను చెప్పినటువంటి శ్రీకృష్ణుడికి లేదా తులసి మాత యొక్క పూజని చక్కగా సశాస్త్రీయంగా ఇంట్లో చేసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఇవి చేస్తే ఈ కాస్త దోషాలు కూడా తొలగిపోతాయి, మీకు ఎదురుండదు. ఇక మీరు ఒక్క విషయం అలవర్చుకోవాలి, ఒక విషయం వదిలేయాలి. అదేమిటంటే ఆత్మన్యూనతాభావాన్ని వదిలివేయండి. అంటే మీకు మీరే తక్కువగా భావించవద్దు, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోండి. ఇవి చేస్తే ఈ మాసం మీకు ఎదురుండదు. రాబోయే కాలంలో మీకు మంచి రోజులే నడుస్తున్నాయి, మరిన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఒక 6 నెలలు లేదా 8 నెలల తర్వాత మీకు మీరు ఊహించినటువంటి అద్భుతమైన ఫలితాలని మీరు చూడబోతున్నారు. కనుక దానికి తగ్గట్లుగా మీరు ఈ మాసం నుంచే తగిన శాంతి పరిహార క్రియలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందడుగేసేటట్లయితే అన్ని విధాల అనుకూలంగా ఉన్న సమయంలోనే కొద్దిపాటి ఇబ్బందులను తొలగించుకుంటే అఖండమైన ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. కనుక ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.